అందరికీ నమస్కారం. మనం 225 నియోజకవర్గాలు ఎక్కడెక్కడ ఏర్పడ్డాయి, ఏర్పడబోతున్నాయి, అదేవిధంగా ఆ 225 నియోజకవర్గాల్లో ఎస్టీలకు ఎన్ని కేటాయించబడుతున్నాయో గత వీడియోస్లో మనం తెలియజేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఎస్సీలకి ఎన్ని కేటాయించే అవకాశాలు ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ రావచ్చు అన్న విషయాలు తెలుసుకోబోతున్నాం. ముందుగా ఆ విషయాలకు వెళ్ళే ముందు ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ విషయాల్ని పక్క వారికి షేర్ వేసేందుకు షేర్ చేయండి. అన్నిటికన్నా మించి మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఎస్సీ నియోజకవర్గాలు రాబోతున్నాయన్న విషయాలను మాట్లాడుకొని ఆ తర్వాత డైరెక్ట్గా మనం ఏ నియోజకవర్గం వస్తుందనే విషయాన్ని చర్చించుకోబోతున్నాం. ముఖ్యంగా ఎస్సీలకి దాదాపు 40 పైన నియోజకవర్గాలు కేటాయించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఎస్సీలు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం జిల్లా నుంచి తెలంగాణ ప్రాంతం అన్ని ప్రాంతాల్లో కూడా దాదాపు 1-2 జిల్లాలు మినహాయించి అన్ని జిల్లాల్లో కూడా ఎస్సీ పాపులేషన్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అందువల్ల ఎస్సీలకు ఉండేటువంటి నియోజకవర్గాల్ని రొటేషన్ పద్ధతిలో కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈసారి కొత్త నియోజకవర్గాలు రాబోతున్నాయి. ప్రతి నియోజకవర్గం యొక్క పరిధి మారే అవకాశాలు ఉన్నాయి, మండలాలు మారుతాయి. కాబట్టి ఏ నియోజకవర్గం అయినా పేరు అలా వచ్చినా కూడా కొత్త నియోజకవర్గం కిందే పరిగణలో తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నది రాజకీయ నిపుణులు, అధికారులు మాకు తెలియజేస్తున్నటువంటి సమాచారం. దీనిలో భాగంగా ఎక్కడెక్కడ రావచ్చు, మొత్తం మీద 40 నియోజకవర్గాలకు ఏమాత్రం కూడా ఎస్సీలకు తగ్గే అవకాశాలు లేవు. మనం 40 నియోజకవర్గాలకు మాత్రమే ఇప్పుడు సమాచారం తెలియజేయబోతున్నాం. ఇందులో భాగంగా మనం శ్రీకాకుళం జిల్లాని ఒకసారి పరిశీలించినట్లయితే శ్రీకాకుళం జిల్లాలో ఏ నియోజకవర్గం ఎస్సీలకు అవ్వచ్చు అని పరిశీలిస్తే ఎచ్చెర్ల నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం విజయనగరం. విజయనగరంలో ఇప్పుడు రాజాం ఎస్సీ నియోజకవర్గంగా కొనసాగుతుంది. ఒకవేళ దీన్ని మార్చితే ఏ నియోజకవర్గం రావచ్చు, అది కూడా అడుగుతున్నారు చాలా మంది. ఇప్పుడున్న నియోజకవర్గాలు మారితే ఏ నియోజకవర్గం రావచ్చు? మొత్తం మీద విజయనగరంలో దాదాపు రాజాం నియోజకవర్గమే రావచ్చు. ఒకవేళ దాన్ని మార్చినట్లయితే బొబ్బిలి నియోజకవర్గం వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా పార్వతీపురం జిల్లా. పార్వతీపురం జిల్లాలో పార్వతీపురం అసెంబ్లీ నియోజకవర్గమే ఎస్సీలకు కేటాయించబడింది. ఇది ఆల్టర్నేట్ ఈ జిల్లాలో లేదు. దాదాపు పార్వతీపురం అసెంబ్లీ నియోజకవర్గమే మరొకసారి ఎస్సీలు కేటాయించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక జిల్లా అనకాపల్లి జిల్లా. ఈ అనకాపల్లి జిల్లా చూసినట్లయితే పాయికరావుపేట. ఈ పాయికరావుపేట మినహాయించి కొరవ నియోజకవర్గాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ పాపులేషన్, ఎస్సీ పాపులేషన్ తక్కువగా ఉంది. ఈ పాయకరావుపేటలో ఉన్నటువంటి నియోజకవర్గంలోనే అత్యధికంగా ఎస్సీలు కనిపిస్తున్నారు కాబట్టి ఈ జిల్లా నుంచి కూడా పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా కాకినాడ. కాకినాడ జిల్లా ఇప్పుడు చూసినట్లయితే ఎక్కడ కూడా ఎస్సీ నియోజకవర్గం కనిపించదు. ఇక్కడ నుంచి ఖచ్చితంగా తుని అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించే అవకాశం ఉంది. మరొక జిల్లా తూర్పు గోదావరి జిల్లా. తూర్పు గోదావరి జిల్లాలో ఆల్రెడీ రెండు ఉన్నాయి, కొవ్వూరు, గోపాలపురం. ఈ రెండు నియోజకవర్గాలు ఏదైనా ఒకటి మారితే, ఆ రొటేషన్ పద్ధతిలో కానీ లేదన్నా మార్పు చేర్పుల్లో మారినట్లయితే నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశం ఉంది. మరొక జిల్లా కోనసీమ జిల్లా. కోనసీమ జిల్లాలో 3 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి ఆల్రెడీ ప్రజెంట్. అవి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. అమలాపురం, రాజోలు, పి గన్నవరం. ఇవి ఆల్రెడీ మనకి ఎస్సీ కేటాయించబడ్డాయి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి మారినా, ఈ మూడిట్లో ఏ ఒక్కటి మారితే ముమ్మడివరం అసెంబ్లీ నియోజకవర్గం వచ్చేటువంటి, అంటే ఎస్సీలు కేటాయించేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు పెరిగేటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో మల్కీపురం అసెంబ్లీ నియోజకవర్గం, అంటే ఇది కొత్తగా రాబోతుంది. ఈ మల్కీపురం ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు అన్ని కూడా జనరల్ స్థానాలు కనిపిస్తున్నాయి. వాటిలో అత్యంత ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మరొక జిల్లా ఏలూరు. ఏలూరులో చూసినట్లయితే ఒక అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలు కేటాయించి ఉన్నారు, అది చింతలపూడి. చింతలపూడిని ఏదైనా మార్చినట్లయితే, అంటే ఆల్టర్నేట్ చేసినట్లయితే నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీ కేటాయించే అవకాశం ఉంది. దాంతోపాటు కొత్తగా ఏర్పడేటువంటి జంగారెడ్డిగూడెం కూడా ఎస్సీలు కేటాయించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా ఎన్టీఆర్ జిల్లా. ఎన్టీఆర్ జిల్లా చూసినట్లయితే ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఆల్రెడీ 2 ఎస్సీలు కేటాయించి ఉన్నారు, అది తిరువూరు, నందిగ్రామం. ఈ రెండిట్లో ఏదైనా మార్పు చేర్పు చేసినట్లయితే జగ్గయ్యపేట అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మరొక జిల్లా కృష్ణా. కృష్ణా నుంచి చూసినట్లయితే పామరు ఎస్సీలకు ఉంది. అది ఏమైనా చేంజ్ అయినట్లయితే గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు కొత్త అసెంబ్లీ నియోజకవర్గం అయినటువంటి బాపులపాడు ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా గుంటూరు. గుంటూరును చూసినట్లయితే గుంటూరులో తాడికొండ ఎస్సీలు కేటాయించారు. అదేవిధంగా పత్తిపాడు. ఈ రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్ని ఏమైనా మార్పులు చేసినట్లయితే పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కొత్తగా ఏర్పడే తొల్లూరు అసెంబ్లీ నియోజకవర్గం కూడా ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పల్నాడు. పల్నాడు నుంచి పెద్దకూరుపాడు ఈసారి ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక జిల్లా బాపట్ల. బాపట్లలో ఆల్రెడీ ఏమూరు అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు ఉంది. ఒకవేళ ఆల్టర్నేట్ చేసినట్లయితే అద్దంకి నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో చూసినట్లయితే 3 అసెంబ్లీ నియోజకవర్గాలు ఎస్సీలకు కేటాయించబడి ఉన్నాయి. వాటిల్లో ఎర్రగొండపాలెం, సంతనూతలపాడు, కొండేపి ఈ మూడిట్లో ఏ ఒక్కటిని ఆల్టర్నేట్ చేసినా కూడా కనిగిరి అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక జిల్లా నెల్లూరు. నెల్లూరు నుంచి అన్ని కూడా జనరల్ స్థానాలు కనిపిస్తున్నాయి. ఈసారి కొత్తగా సర్వేపల్లి అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశాలు ఉన్నాయి. తిరుపతి జిల్లా చూసినట్లయితే ఇప్పుడు ఆల్రెడీ ఎస్సీ నియోజకవర్గాలు గూడూరు, సూళ్లూరుపేట, సత్యవేడు. అయితే ఈ మూడిట్లో ఏ ఒక్క నియోజకవర్గాన్ని జనరల్ గా మార్చినా వెంకటగిరి నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశం ఉంది. ఈ జిల్లాలో కొత్తగా ఏర్పడుతుంది అనుకుంటున్నటువంటి పాకాలో కూడా ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా చిత్తూరు. చిత్తూరు నుంచి గంగాధర నెల్లూరు, పూతలపట్టు ఈ రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ రెండు నియోజకవర్గాలు ఏమైనా చేంజ్ చేసినట్లయితే నగిరి అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలు కేటాయించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా చిత్తూరు నుంచి కొత్తగా ఏర్పడుతున్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గం బంగారుపాలెం, ఈ బంగారుపాలెం కూడా ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మరొక జిల్లా అన్నమయ్య జిల్లా. అన్నమయ్య జిల్లాలో చూసినట్లయితే రైల్వే కోడూరు. రైల్వే కోడూరులో మార్పు కానీ చేసినట్లయితే రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలు కేటాయించేటువంటి అవకాశం ఉంది. కొత్తగా అసెంబ్లీ నియోజకవర్గం వస్తున్నటువంటి ఓబులవారిపల్లి కూడా ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కడప జిల్లా. కడప జిల్లాలో ప్రజెంట్ బద్వేల్ అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు ఉంది. ఏమైనా మార్పు చేర్పు చేసినట్లయితే మైదుకూరు అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశాలు ఉన్నాయి. నంద్యాలను చూసుకున్నట్టయితే నందికొట్కూరు ఇప్పుడు ఎస్సీలు కేటాయించారు. మార్పు చేస్తే శ్రీశైలం అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు అయ్యేటువంటి అవకాశం ఉంది. కర్నూలు జిల్లా చూసినట్లయితే కోడుమూరు. కోడుమూరుని ఏమైనా చేంజ్ చేసినట్లయితే ఆలూరు అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు కేటాయించేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు కొత్తగా వచ్చేటువంటి అసెంబ్లీ నియోజకవర్గం కౌతాలం అయ్యేటువంటి అవకాశంగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా అనంతపురం జిల్లా. అనంతపురం జిల్లాలో చూసినట్లయితే సింగనమల అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు ఉంది. దాంతోపాటు అది ఏమైనా మార్పు చేసినట్లయితే కళ్యాణదుర్గం ఎస్సీలకు కేటాయించే అవకాశం ఉంది. దాంతోపాటు గుత్తి అసెంబ్లీ నియోజకవర్గం కూడా ఎస్సీలు కేటాయించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. శ్రీ సత్యసాయి జిల్లాలో మడకశిర అసెంబ్లీ నియోజకవర్గం ఎస్సీలకు ఉంది. అది మార్పు చేసినట్లయితే పెనుగొండ అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడుతుంది. ఈ సమగ్ర సమాచారంలో ఎస్సీలకి దాదాపు 40 పెరగచ్చు అంటున్నారు. 40 కన్నా కూడా పెరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఈ రొటేషన్ పద్ధతిలో లేకపోతే పాత నియోజకవర్గాలే యథాతథంగా వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఏదైనా రొటేషన్ చేసి ఆ సిస్టాన్ని ఏమైనా మార్చినట్లయితే కొత్త నియోజకవర్గాలు వచ్చినా మనం ఏ అయితే ఇప్పుడు చెప్పామో వాటిలోనే ఎక్కువగా ఎస్సీలకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద 40 నియోజకవర్గాలు ఖచ్చితంగా ఎస్సీలు కేటాయించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంతకన్నా మించి 1-2 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా ఎస్సీలు కేటాయించే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సమాచారాన్ని పక్కవారికి చేరవేసేందుకు లైక్ చేయండి. మీ అభిప్రాయాలను మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.